రైతు బిడ్డ Bigg Boss season seven winner కాబోయే విన్నర్ అని చెప్పవచ్చు. బిగ్ బాస్ హౌస్లో ఎంతో ఓపికగా సహనంతో ముందుకెళ్తూ తన ఆటే విజయం అంటూ విన్నై బయటికి వెళ్ళాలన్న తపనతో ముందుకు నడుస్తున్నాడు రైతు బిడ్డ. అయితే స్టేజ్ మీదకి వచ్చిన నాగార్జున గారు ఇంకా పొగడ్తలతో ముంచెత్తుకుంటూ వచ్చారు. ఏంటయ్యా నీ సహనం, నీ ఓపిక, నీ ఏంటి, నిన్ను చూస్తే మాకు కూడా చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. నీకు విన్నై బయటికి వెళ్ళాలనే నీ తపన కనిపిస్తుంది నీలో. నిన్ను ఎంతమంది డిస్టర్బ్ చేసినా, ఎంతమంది నిన్ను దూరం పెట్టినా ఏమాత్రం పట్టించుకోకుండా ఓన్లీ నీ గేమ్ ఊరికే ఆడుతున్నా చూడు, అది నాకు చాలా బాగా నచ్చింది. అయితే పవరస్త్రం సంపాదించుకున్న ఫోర్త్ వీక్లో కూడా అలాగే విన్నయ్ బయటికి వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. అయితే ఈ పవరస్త్రం సంపాదించుకున్న ప్రక్రియలో నిన్ను ఎంతమంది ఎన్ని మాటలన్నా ఎంత డిస్టర్బ్ చేసినా సరే ఏమాత్రం పట్టించుకోకుండా ఒక్క మాట కూడా మాట్లాడకుండా నువ్వు అలాగే నిలబడి నీ గేమ్పై ఇంట్రెస్ట్ పెట్టావు చూడు, అది చాలా బాగుంది. ఎప్పుడు ఇలాగే ముందుకెళ్ళి నీ నీ విజయం సాధించు, నువ్వు అనుకున్న గోల్ నెరవేర్చు అంటూ ఇంకా నాగార్జున గారు పల్లవి ప్రశాంత్కి పొగడ్తలతో ముంచెత్తుకుంటూ వచ్చారు నాగార్జున గారు.